సంస్కృత తెలుగు అక్షరాలు దేవతల పేరు భావం. అ అమృతాదేవత, అజాముఖి దేవత. అమృతాదేవత, అమృతం అంటే అమరత్వం. అజాముఖి అంటే మేకముఖం కలిగిన అమ్మవారు అనే అర్థంతో పాటు అజాజన్మ అనే భావన ప్రకారం అజన్మ అని కూడా అర్థమే. ఈ రెండింటిని కలిపే సాధారణ భావం నిత్యమైన ఉనికి, అదే సృష్టికి మూలమైన భావన. మాతృకా నిఘంటువు, సిద్ధ సపర తంత్రం, మంత్ర విధానం వంటి గ్రంథాలను ఆధారంగా తీసుకుని అక్షర దేవతల, అక్షర పీఠాల భావనను ఉపయోగించి ప్రతి సంస్కృత తెలుగు అక్షరానికి మరియు బీజాక్షరాలకు ఒక ప్రత్యేక దేవత పేరు దాగి ఉంది.